విజయ్ చెప్పిన మాటలకి అభినవ్ షాక్ అయ్యాడు. ఏ తప్పు లేకుండా రఘువీర్కి ఇలాంటి శిక్ష ఎందుకు వేశాడో ఆ క్షణం అతనికి అర్థం కాలేదు. విజయ్ ఏం చేసినా దాని వెనకాల బలమైన కారణం ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటూ రఘువీర్కి కాల్ చేశాడు. హలో, ఎవరు మాట్లాడేది అని నెంబర్ చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి అడిగాడు రఘువీర్. నేను అభినవ్ మిత్రాని మాట్లాడుతున్నాను రఘువీర్ గారు. రేడియంట్ గ్రూప్కి నేను కొత్త చైర్మన్ని అని విజయ్ని చూస్తూ కొంచెం గర్వంగా చెప్పాడు. కొత్త చైర్మన్ అని వినపడగానే రఘువీర్ షాక్ అవుతూ, ఆ చెప్పండి మిత్రగారు, ఈ టైంలో కాల్ చేశారేంటి అని ప్రశ్నించాడు. సారీ టు సే this రఘువీర్ గారు, ఈ రోజు నుండి మీరు మా కంపెనీతో పనిచేయాల్సిన అవసరం లేదు. మీరు సైన్ చేసిన అగ్రిమెంట్స్ని నేను క్యాన్సిల్ చేస్తున్నాను అని రఘువీర్ గుండెల్లో బాంబు పేల్చాడు అభినవ్. కానీ ఎందుకు, నేనేం తప్పు చేశాను అని వణుకుతున్న కంఠంతో కంగారు పడుతూ అడిగాడు రఘువీర్. మేము మీలాంటి స్వీపర్లతో పని చేయాలనుకోవడం లేదు రఘువీర్ గారు అని అతడికి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు అభినవ్. మరోవైపు చైర్మన్ రూము బయట పావుగంట నుండి ఎదురుచూస్తున్నారు శృతి సిద్ధులు. సమయం గడిచే కొద్దీ తనలో ఉన్న సహనం చచ్చిపోవడంతో ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు మమ్మల్ని అని అటుగా వెళ్తున్న కొత్త సెక్రటరీని కోపంగా అడిగాడు సిద్ధార్థ్. సార్, మీరిక్కడికొచ్చింది రాజశేఖర్ గారిని కలవడానికి, కానీ ఆయన నిన్న అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఆయన ప్లేస్లోకి అభినవ్ గారు వచ్చారు అని షాక్ ఇచ్చింది సెక్రటరీ. ఇదెలా సాధ్యం అని మనసులో అనుకుంటూనే, సరే అభినవ్ గారికి నేను తెలుసు, ఒకసారి నన్ను లోపలికి పంపించండి అని రిక్వెస్ట్ చేశాడు సిద్ధార్థ్. సారీ సార్, లోపల ఒక విఐపి పర్సన్ ఉన్నారు, ఆయన వెళ్లేంత వరకు మిమ్మల్ని పంపించడం కుదరదు అని చెబుతున్న సెక్రటరీకి అభినవ్ దగ్గర నుండి కాల్ వచ్చింది. అతడితో మాట్లాడుతున్నంతసేపు సిద్ధార్థ్ వైపు స్ట్రేంజ్గానే చూస్తూ ఉంది సెక్రటరీ. ఆమె చూపుల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక సిద్ధార్థ్ అసహనంగా ఫీల్ అయ్యాడు. అభినవ్తో మాట్లాడడం పూర్తి చేసిన తర్వాత సెక్యూరిటీ గార్డ్స్కి కాల్ చేసి, హలో సెక్యూరిటీ, కొంతమందిని చైర్మన్ గారి క్యాబిన్కి పంపించండి, it's emergency అని స్టైల్గా చెప్పింది సెక్రటరీ. క్షణాల్లో పది మంది సెక్యూరిటీ గార్డ్స్ చైర్మన్ క్యాబిన్ దగ్గరకొచ్చి శృతి సిద్ధార్థుల చుట్టూ గన్లు పట్టుకుని నిలబడ్డారు. రే, మీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెవరో మీకు తెలుసా? పసలపూడి కన్స్ట్రక్షన్స్కి ఓనర్ని అని పొగరుగా చెప్పాడు సిద్ధార్థ్. క్షమించండి సిద్ధార్థ్ గారు, మీరు మా కంపెనీతో చేసుకున్న అన్ని అగ్రిమెంట్స్ని మా బాస్ రద్దు చేశారు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చాలా మర్యాదగా చెప్పింది సెక్రటరీ. ప్రాపర్ రీజన్ లేకుండా అలా ఎలా క్యాన్సిల్ చేస్తారు? నన్నొకసారి లోపలికి పంపించండి, విషయం ఏంటో నేను తేల్చుకుంటాను అని ఆవేశంగా లోపలికి వెళ్ళబోయాడు సిద్ధార్థ్. కానీ చుట్టూ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అతడికి ఆ అవకాశం ఇవ్వలేదు. కారణం తెలుసుకోవడానికి మీరు మా చైర్మన్ గారి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు సిద్ధార్థ్ గారు, మీలాంటి స్వీపర్లతో వర్క్ చేయడం ఆయనకి ఇష్టం లేదని చెప్పమన్నారు అని అభినవ్ చెప్పింది చెప్పినట్టుగా అప్పచెప్పింది సెక్రటరీ.
వాట్ అని ఆశ్చర్యపోతున్న సిద్ధార్థకి విజయ్తో జరిగిన గొడవ గుర్తొచ్చింది. అతడికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని మనసులో అనుకుంటూ కంగారు పడుతున్నాడు సిద్ధార్థ్. రేడియంట్ గ్రూప్తో సంబంధాలు లేకపోతే సిద్ధార్థ్ బ్రతుకు రోడ్డున పడుతుంది. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ, నేనొకసారి చైర్మన్ గారితో మాట్లాడాలి, ప్లీజ్ నా దారికి అడ్డు తప్పుకోండి అని సెక్రటరీతో పాటు సెక్యూరిటీని కూడా బ్రతిమలాడుకున్నాడు. సెక్యూరిటీ, ఈయన మాటలతో చెప్తే వినేలా కనిపించడం లేదు, ఇక్కడి నుండి లాక్కెళ్ళండి అని ఆర్డర్ వేసింది సెక్రటరీ. సెక్యూరిటీ గార్డ్స్ వెంటనే సిద్ధార్థ్ చేతుల్ని వెనక్కి మెలితిప్పి మోకాళ్ల మీద కూర్చోబెట్టారు. వాళ్ల బలం ముందు సిద్ధార్థ్ బలం సరిపోవడం లేదు. తన జీవితాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి అనుకుంటూ, ప్లీజ్ దయచేసి నన్ను లోపలికి పంపించండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు సిద్ధార్థ్. అతన్ని ఆ పరిస్థితుల్లో చూసి శృతి తట్టుకోలేకపోయింది. మేడం ప్లీజ్ తనని వదలమని చెప్పండి, మేమిక్కడి నుండి వెళ్ళిపోతాం అని ప్రాధేయపడింది. సాటి ఆడదానిగా శృతి కన్నీళ్లకి కరిగిపోయి సిద్ధార్థని వదలమన్నట్టు సెక్యూరిటీ గార్డ్స్కి సైగ చేసింది సెక్రటరీ. సరిగ్గా అప్పుడే తండ్రి దగ్గర నుండి కాల్ రావడంతో సిద్ధార్థ లిఫ్ట్ చేశాడు. రే సిద్ధు, ఆ కంపెనీలో ఎవరితోనైనా గొడవ పట్టావా? వెడ్డింగ్ కార్డు ఇచ్చి రమ్మని పంపిస్తే మనకి డెత్ కార్డు ప్రింట్ చేయించావు కదరా అని సిద్ధార్థకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తిట్టాడు రఘువీర్. నేనిక్కడెవరితోనూ గొడవ పడలేదు నాన్నా, కనీసం చైర్మన్ గారిని కూడా కలవలేదు అని తన తండ్రికి భయపడి అబద్ధం చెప్పాడు సిద్ధార్థ్. అతని మాటల మీద నమ్మకం లేకపోవడంతో ఆవేశంగా కాల్ కట్ చేశాడు రఘువీర్. సిద్ధార్థ్ తిరిగి కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయలేదు. ఇప్పటికే మీరు చాలా డ్రామాలాడారు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే మా గార్డ్స్ మీ పార్ట్స్ని విరిచేస్తారు అని చేతులు కట్టుకుంటూ స్టైల్గా చెప్పింది సెక్రటరీ. అంత అవమానం జరిగిన తర్వాత సిద్ధార్థ్ అక్కడ ఉండలేకపోయాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ తన కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. అతడి వెనకాలే వెళ్లిన శృతి బాధపడుతున్న సిద్ధార్థ్ పక్కన కూర్చుని ఓదార్చడానికి ప్రయత్నించింది. మీలాంటి స్వీపర్లతో మా కంపెనీ వర్క్ చేయాలి అనుకోవడం లేదు అని సెక్రటరీ అన్న మాటల్ని గుర్తుకు తెచ్చుకుని, ఇదంతా విజయ్ చేసుంటాడు అనిపిస్తుంది శృతి అని తన అనుమానాన్ని వ్యక్తపరిచాడు విజయ్. అతని మాటలకి పగలబడి నవ్వుతూ, ఏం మాట్లాడుతున్నావు సిద్ధు? ఆ విజయ్ గడికి అంత సీనుందనుకుంటున్నావా? స్వీపర్ ఉద్యోగం కోసం వచ్చినవాడు నీ జీవితాన్ని ఎలా నాశనం చేస్తాడు అని తిరిగి ప్రశ్నించింది శృతి. లేదు శృతి, ఇది ఖచ్చితంగా విజయే చేసుంటాడని నా మనసు చెప్తుంది. దీన్ని నేను నిరూపించి తీర్తాను అని సవాలు చేస్తూ కార్ స్టార్ట్ చేశాడు సిద్ధార్థ్. అభినవ్ క్యాబిన్ విండోలో నుండి సిద్ధార్థ్ శృతిలను గమనించాడు విజయ్. సిద్ధార్థ్ పొగరు అణిచినందుకు గర్వంగా ఫీలవుతూ, ఏవో డాక్యుమెంట్స్ మీద నా సైన్ కావాలని అడిగారు కదా, అవి తెప్పించండి, నాకింటికి వెళ్ళడానికి ఆలస్యమవుతుంది అని చెప్పాడు విజయ్. నిమిషాల్లో డాక్యుమెంట్ పేపర్స్ సిద్ధం చేయించి విజయ్ చేతికిచ్చాడు అభినవ్. వాటిని క్షుణ్ణంగా చదివిన తర్వాతే సైన్ చేసి ఇంటికి బయలుదేరాడు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న అతడి ముఖం ఇంట్లో ఉన్న గాయత్రీదేవిని చూసి ఒక్కసారిగా వాడిపోయింది.
పొగరుకి బలుపుకి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుంది గాయత్రీదేవి. అరవై ఏళ్లకి దగ్గరగా ఉన్న ఆ పొగరు ఏమాత్రం తగ్గలేదు. ఆమె ఒంటి మీద ఎంత లేదనుకున్నా రెండు కోట్లు విలువ చేసే బంగారు ఆభరణాలు ఎప్పుడూ ఉంటాయి. మిథున ఫ్యామిలీని వెలేసిన తర్వాత గాయత్రీదేవి వీళ్ల దగ్గరికి రావడం ఇదే మొదటిసారి. అందుకే ఆమె పక్కన ఉన్న అనిల్, మిథునలు షాక్ కొట్టిన బొమ్మల్లా బిగుసుకుపోయారు. లోపలికొస్తున్న విజయ్ని చూడగానే గాయత్రీదేవి మొహం తిప్పేసుకుంది. అత్తయ్యగారు, కాఫీ తాగండి అని పొగలు కక్కుతున్న కాఫీ తీసుకొచ్చి గాయత్రీదేవి ముందు పెట్టింది రత్నప్రభ. ఆ కాఫీని రత్నప్రభని మార్చి మార్చి చూస్తూ, ఇది కాఫీనా లేకపోతే మురికి నీళ్లా? ఇంత పలచగా ఉందేంటి? ఇంట్లో పాల్లేవా, లేదంటే పాలు కొనడానికి డబ్బుల్లేవా అని వాళ్ల ఆర్థిక పరిస్థితిని దెప్పి పొడుస్తూ రత్నప్రభ తీసుకొచ్చిన కాఫీని చెత్తబుట్టలో పడేసి, నేను చెప్పేది అందరూ జాగ్రత్తగా వినండి. శృతికి ఒక మంచి సంబంధం కుదిరింది అంటూ తన లగ్జరీ హ్యాండ్ బ్యాగులో నుండి వెడ్డింగ్ కార్డు బయటికి తీసింది గాయత్రీదేవి. యాక్చువల్లీ మిమ్మల్ని నేను ఈ ఎంగేజ్మెంట్ పార్టీకి పిలవాలనుకోలేదు. కానీ రేపు రఘువీర్ గారు మీ గురించి అడిగితే అందరి ముందు నవ్వుల పాలవుతాను. అందుకే ఇష్టం లేకపోయినా మిమ్మల్ని ఈ పార్టీకి పిలవడానికొచ్చాను అని విజయ్ వైపు కోపంగా చూస్తూ చెప్పింది గాయత్రీదేవి. ఇలా ఇంటికొచ్చి అవమానించే బదులు నీ కొడుకు చచ్చిపోయాడు అనుకోవచ్చు కదమ్మా అని గాయత్రీదేవిని అడగాలి అనుకున్నాడు అనిల్. కాని ఆ మాట అతడి గొంతు దాటి బయటకు రాలేదు. ఎంగేజ్మెంట్కి ఒట్టి చేతులు ఊపుకుంటూ వచ్చి నా పరువు తీయకండి. ఆ పెళ్లికి సిటీలో ఉన్న బిగ్ షాట్స్ మొత్తం వస్తున్నారు. వాళ్ల తాహతుకి తగ్గట్టు ఉండాలి మీ గిఫ్ట్. పైగా మీ తమ్ముడు ముప్పై ఐదు లక్షలు విలువ చేసే కార్ని ఎంగేజ్మెంట్ పార్టీలో శృతికి గిఫ్ట్గా ఇస్తున్నాడు. వాడి అన్నగా కనీసం ఐదు లక్షలు విలువ చేసే నక్లెస్ని గిఫ్ట్గా పెట్టి నీ పరువు దక్కించుకో అని ఆర్డర్ వేసింది గాయత్రీదేవి. ఆమె మాటలకి మిథునతో పాటు అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఉన్న ఐదు లక్షలు నిన్న విజయ్కిచ్చేశారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. అందుకే కంగారు పడుతూ, ఐదు లక్షలంటే మా వల్ల కాదు నానమ్మా, మీకు మా ఫైనాన్షియల్ స్టేటస్ తెలుసు కదా అని భయపడుతూ అమాయకంగా చెప్పింది మిథున. అవునత్తయ్య గారు, ప్రస్తుతం ఇల్లు గడవడానికే కష్టంగా ఉంది. ఇప్పుడు ఐదు లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి అని వేరే దారేదైనా ఉంటే చెప్పమని అడిగింది రత్నప్రభ. ఇల్లే అమ్ముకుంటారో ఒళ్లే అమ్ముకుంటారో నాకు తెలీదు. ఐదు లక్షల విలువ చేసే గిఫ్ట్ తీసుకొస్తేనే ఈ ఎంగేజ్మెంట్ పార్టీకి రండి, లేదంటే నా విశ్వరూపమేంటో చూస్తారు అని వార్నింగ్ టోన్లో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది గాయత్రీదేవి. ఆమె వెళ్ళిపోయిన తర్వాత మిథున కుటుంబంలో నిశ్శబ్దం రాజ్యమేలింది. ఒక సమస్య నుండి బయటపడ్డాము అని సంతోషించినంతసేపు లేదు మరో సమస్య రావడానికి. ఐదు లక్షలంటే మాటలా? ఎన్ని రోజులు కష్టపడితే అన్ని డబ్బులొస్తాయో ఈవిడికేం తెలుసు? శృతి ఎంగేజ్మెంట్ గిఫ్ట్స్ గురించి ఇంతలా ఆలోచిస్తున్న ఈవిడ మిథున గురించి ఎందుకు ఆలోచించదు అని అనిల్ని నిలదీసింది రత్నప్రభ. బాధలో ఉన్న అనిల్ ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు.
మిథున విషయంలో మీ అమ్మ ఎందుకింత పక్షపాతం చూపిస్తుందో ఆ దేవుడికే తెలియాలి అని గాయత్రీదేవికి శాపనార్థాలు పెడుతూ సోఫాలో కూలపడింది రత్నప్రభ. అమ్మ గురించి నీకు తెలిసిందే కదా రత్నప్రభ, ఒక్కసారి ఏదైనా డిసైడ్ అయితే ఎవ్వరి మాట వినిపించుకోదు. ఏదో ఒకటి చేసి అమ్మ అడిగిన నెక్లెస్ కొనివ్వండి అని చెప్పాడు అనిల్. మీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్న మీరు చేసిన ఘనకార్యానికి మన నెత్తి మీద ఇంకా ఇరవై ఐదు లక్షలు అప్పుంది. అది తీర్చకుండా ఇప్పుడు ఈ కాస్ట్లీ గిఫ్ట్ పెట్టడం అవసరమా అని రత్నప్రభ నిలదీసింది. అనిల్ ఒక్క క్షణం బాగా ఆలోచించి, అయితే ఈ ఇంటిని అమ్మేద్దాం. అమ్మ అడిగిన గిఫ్టుతో పాటు విజయ్ తీసుకొచ్చిన అప్పు కూడా తీర్చేయచ్చు అని సలహా ఇచ్చాడు. మీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ ఇల్లు అమ్మేసి ఎక్కడుందాం అనుకుంటున్నారు? రోడ్డు మీద పిచ్చవెత్తుకుంటావా అని కోపంలో కంట్రోల్ తప్పిపోయింది రత్నప్రభ. నానమ్మ సంతోషం కోసం ఇల్లు అమ్మడం కరెక్ట్ కాదు నాన్నా. మన దగ్గర ఉన్నంతలో ఏదో ఒకటి కొందాం అని మిథున ధైర్యం చెప్పింది. అవును మిథున, నా దగ్గర ఖర్చుల కోసం పక్కకి తీసిన అరవై వేలున్నాయి. వాటితో ఒక చిన్నపాటి గొలుసు కొనేసి ఇచ్చేద్దాం అని చెప్పింది రత్నప్రభ. విజయ్ సైలెంట్గా వాళ్ల మాటలను వినడం తప్ప ఏం మాట్లాడే ధైర్యం చెయ్యలేకపోతున్నాడు. మిథునకి రత్నప్రభ ఐడియా నచ్చడంతో, విజయ్, కార్తీ, ఈరోజు ఆర్డర్ ఇస్తే ఎంగేజ్మెంట్ సమయానికి సిద్ధం చేసిస్తారు అని చెప్పింది మిథున. వాళ్ళని ఓల్డ్ సిటీలో ఉన్న ఫేమస్ జ్యువెలరీ షాప్కి తీసుకువెళ్లాడు విజయ్. సిటీలో ఉన్న బిగ్ షాట్స్ అందరూ నగలు కొనడానికి ఇక్కడికే వస్తారు. ధగధగలాడిపోతున్న షాప్ని చూసి తమ దగ్గరున్న బడ్జెట్ని తలుచుకుని మిథున భయపడింది. ఏం కాదు, నీ పక్కన నేనున్నాను అన్నట్టు ఆమె పక్కనొచ్చి నిలబడ్డాడు విజయ్. అతన్ని చూడగానే మిథునకి ఏదో తెలియని ధైర్యం వచ్చింది. లోపలికి వెళ్తున్న వాళ్ళకి లావుగా ఉన్న ఒక వ్యక్తి ఎదురొచ్చి welcome madam అని నమస్కరించాడు. అతడి వేషధారణ, మాట తీరు చూస్తుంటే అతడే ఆ షాప్కి ఓనర్ అని చాలా స్పష్టంగా తెలుస్తోంది. మిథున తిరిగి నమస్కారం చేయడంతో, లోపలికి రండి మేడం, మీకేం కావాలో చెప్పండి అని వినయంగా నవ్వుతూ అడిగాడు షాప్ ఓనర్. డైలీ వేర్కి యూజ్ అయ్యే ఇయర్ రింగ్స్, నెక్ చైన్స్ చూపించండి అని చెప్పింది మిథున. సరే అని రెండు నిమిషాల్లో యాభైకి పైగా డిజైన్స్ చూపించాడు. కానీ ఒక్కటి కూడా మిథునకి నచ్చలేదు. నచ్చినవి తమ బడ్జెట్కి మించి ఉండడంతో వాటిని పక్కన పెట్టేసింది. సమయం గడిచే కొద్దీ షాప్ ఓనర్కి అసహనం పెరిగిపోయింది. దానికి తోడు మిథున విజయ్లు నగల గురించి సైగలు చేసుకుంటూ ఏదో మాట్లాడుకోవడం చూశాడు. వాళ్ల మీద అనుమానం కలగడంతో, పైకి శ్రీమంతుల్లా కనిపిస్తున్నారు గాని వీళ్ళు బికార్లు అనుకుంటా అని మనసులో అనుకుంటూ తన సెక్యూరిటీ గార్డ్స్ని డోర్ దగ్గర నిలబడమని సైగ చేసి చెప్పాడు షాప్ ఓనర్. ఆ గార్డ్స్ను చూసి మిథున కంగారు పడింది. ఆమె పక్కన ఉన్న రత్నప్రభ భయపడిపోయింది. గోల్డ్ షాప్లో మిథున కుటుంబానికి అవమానం జరుగుతుందా? విజయ్ ప్లాన్ ఏంటి? తమ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అవ్వడానికి కారణం విజయ్ అని సిద్ధార్థ తెలుసుకోగలుగుతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.